హాయ్ అండి, welcome to my channel. మనకి ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు సరెండర్ లీవ్ బిల్లులు అయితే పేమెంట్ అయితే జరగబోతుంది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి చాలా కాలంగా అయితే సరెండర్ లీవ్ బిల్లులు అయితే పెండింగ్లో ఉన్నాయండి. అయితే తాజాగా 2021-22 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సరెండర్ లీవ్ బిల్లులు పేమెంట్ అయితే జరిగిందండి. అయితే మిగిలిన 2022-23 మరియు 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సరెండర్ లీవ్ బిల్లులు త్వరలోనే పేమెంట్ అయితే జరిగే అవకాశం అయితే ఉందండి. గమనించాలి విషయాన్ని. ఇక సరెండర్ లీవ్ ప్రొసీడింగ్స్ పొందిన వారు సరెండర్ లీవ్ ప్రొసీడింగ్స్ పొందిన 90 రోజుల్లోపు అయితే బిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఒకవేళ 3 నెలల లోపు పెట్టుకోకపోతే ఆ తర్వాత ఈ యొక్క సరెండర్ లీవ్ ప్రొసీడింగ్స్ అయితే ఖచ్చితంగా చెల్లవని అయితే చెప్పుకోవచ్చు. మరలా ప్రొసీడింగ్స్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక సరెండర్ లీవ్ బిల్లులను నిధి పోర్టల్ నందు సబ్మిట్ చేశాక తర్వాత ఈ యొక్క సిఎఫ్ఎంఎస్ సైట్లో కూడా ఈ యొక్క అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుందని. ముఖ్యంగా ఒకటవది surrender leave calculation sheet Excel signed by DDO, అదేవిధంగా రెండవది ఫామ్ 47 ఉండాలి, సరెండర్ లీవ్ ప్రొసీడింగ్ కాపీ ఉండాలి. వీటన్నిటిని కూడా మాన్యువల్గా అయితే మనము రెడీ చేసుకోవాలండి. నిధి పోర్టల్ నుండి ఎలాంటి పీడిఎఫ్లు అయితే జనరేట్ కావు, గమనించాలి విషయాన్ని. ఇక అదేవిధంగా నిధి పోర్టల్ నందు సరెండర్ లీవ్ బిల్లులు పెట్టుకోవడానికి ప్రతి నెల కూడా 10వ తేదీ నుంచి 6వ తేదీ నుంచి కూడా 10వ తేదీ మధ్య అయితే బిల్స్ అయితే ఓపెన్ అవుతాయండి. ఇక సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్కి సంబంధించి బిఎల్ఎం అంటే bill life cycle management title అయితే ఓపెన్ అవుతుంది. కాబట్టి గతంలో ఏవైనా బిల్స్ అనేవి పెండింగ్లో ఉంటే వాటిని ప్రాసెస్ అయితే చేసుకోండి. అలాగే సప్లిమెంటరీ బిల్స్ మరియు అరియర్స్ బిల్స్ ఎవరైనా పెండింగ్ ఉన్నట్లయితే వాటిని కూడా సబ్మిట్ అయితే చేసుకోవాలండి. త్వరలో ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న వెంటనే ఈ యొక్క సప్లిమెంటరీ బిల్స్, అరియర్ బిల్స్ అయితే జమ అవుతాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.